ఏమనుకుంటున్నారు నా గురించి ఊళ్ళో?
పంట చేతికొచ్చిందని బాధపడుతున్నారయ్యా.
ఇదేంటి, సంతోషించాలి కదా.
పంట అంతా ఏనుగు తింటా అంటే బాధపడుతున్నారయ్యా.
ఏదో టేస్ట్గా ఉందని నోట్లో వేసుకున్నా, దానికేనా? సరే, నేను నా భార్య గోవాకు పోవాలి, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయి ఇప్పుడే.
అయ్యా, మీరు నా జీతంలో 100 రూపాయలు పిలిచినా కానీ నేను సంతోషిస్తా, కానీ మీరు గోవా పోదండి, నేను కాళ్ళు కొడతానయ్యా.
ఒరే, నేను యజమానినా నువ్వు యజమానివా?
మీరేనయ్యా.
మరి విన్నా బే, టికెట్లు బుక్ చేయి.
అయ్యా, పెద్దయ్య పోతూ పోతూ ఆస్తి జరిగిందయ్యా.
ఆయనే అన్నీ చెప్తాడు. ఆస్తి నీ చేతిలో పెట్టిపోయినాడా? ఒరే, నేను నా పెళ్ళాం పోయేదానికి సినిమా టికెట్లైనా బుక్ చేయరా.
అయ్యా, అదే సినిమా ఒక నెల తర్వాత టీవీలో వస్తుందయ్యా, చూద్దాము.
సరేరా.
ఏమే రెడీ అయ్యో, సినిమా పోదాము.